ఓ తండ్రి కొడుకులు గుడికి వెళ్ళారు. ముఖద్వారంలో ఉన్న స్తంభాలపై చెక్కిన సింహం ముఖాలను చూసి కొడుకు దడుచుకున్నాడు. భయంతో నాన్న పరిగెత్తు, సింహం మనల్ని చంపేస్తుంది అని కేకలు పెట్టాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకును దగ్గరగా తీసుకొని, అలా భయపడకు బాబూ, అవి కేవలం శిల్పాలు మాత్రమే, అవి మనల్ని ఏమీ చేయవు అని చెప్పాడు. ఆ కుర్రాడు బేలగా శిల్పరూపంలో ఉన్న సింహం మనల్ని ఏమీ చేయనప్పుడు అదే రూపంలో ఉన్న దేవుడు మనకు ఎలా మేలు చేస్తాడు అని అడిగాడు. ఆ మాటలు విన్న తండ్రి తన డైరీలో ఇలా రాసుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా దగ్గర వాడి ప్రశ్నకు సమాధానం లేదు. కానీ అప్పటి నుంచి దేవుణ్ణి శిల్పాల్లో కాకుండా మనుషుల్లో వెతకడం ప్రారంభించా.
దేవుడు కనిపించలేదు కానీ మానవత్వం కనిపించింది అని.